నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
కడప నగరంలో రవీంద్రనగర్ దగ్గర షామీరియా, అదేవిధంగా లా కాలేజ్ బ్రిడ్జిలు చాలా కాలంగా నిర్మాణానికి నోచుకోక ట్రాఫిక్ సమస్యలతో ప్రజలు అటు ఇటు పోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ మధ్యనే బుగ్గవంక పరివాహిక ప్రాంతం అంతా కూడా క్లీన్ చేసినాం, ప్రజలకు మంచి వాతావరణాన్ని కల్పించినాం. మరి గౌరవ ఎమ్మెల్యే అండ్ జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని దాని అంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. అయితే ఈ రెండు బ్రిడ్జిలు కూడా అప్పుడు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిర్మాణం చేస్తామని చెప్పినాం. కొంత ఆలస్యమైంది. ఇప్పటికీ ఆలస్యమైన మాట వాస్తవమైన నిర్మాణానికి ప్రణాళికలు తీసుకుంటే ఇంజనీరింగ్ నిపుణులంతా వచ్చి ఇక్కడ ఎంక్రోచ్మెంట్లో ప్రాబ్లమ్స్ ఉండడము, తర్వాత ల్యాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం, దీని మీద పూర్తిగా హైదరాబాద్ నుంచి ఇంజనీరింగ్ నిపుణులు వచ్చి అధ్యయనం చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బ్రిడ్జి నిర్మాణాలు, బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి, డిజైన్స్ ఫైనలైజ్ చేసేదానికి ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా ఒకసారి పరిశీలనార్థం ఇంజనీరింగ్ నిపుణులంతా వచ్చినారు. తొందరలో ఈ నిర్మాణం, బ్రిడ్జి నిర్మాణం కూడా ప్రారంభమవుతాయి. దీంట్లో ఎటువంటి అనుమానాలు లేవు. ప్రతిపక్షాలు ఏవేవో మాట్లాడుతూ ఉంటాయి, అవన్నీ మేము పట్టించుకోము. మేము మా పని మేము చేసుకుంటూ పోతాం. నగర అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం.